నమస్కారం ప్రజలారా, మన ఊరి తలరాతను మార్చే తెలంగాణ సర్పంచ్ ఎన్నికలు రెండు వేల ఇరవై ఐదు రానే వచ్చాయి. మన గ్రామాభివృద్ధి మన చేతుల్లోనే ఉంది. కాబట్టి ఓటు వేసేటప్పుడు ఎలాంటి పొరపాట్లు జరగకుండా ఈ చిన్న విషయాలు గుర్తుపెట్టుకోండి. ముందుగా పోలింగ్ కేంద్రానికి వెళ్లేటప్పుడు మీ ఓటర్ ఐడి కార్డు లేదా ఆధార్ కార్డును తప్పనిసరిగా తీసుకెళ్లండి. మీరు లోపలికి వెళ్లగానే మొదటి అధికారి లిస్టులో మీ పేరు సరిచూస్తారు. రెండవ అధికారి మీ వేలికి సిరాచుక్క పెట్టి మీ సంతకం తీసుకుంటారు. ఇక్కడ మీరు ముఖ్యంగా గమనించాల్సిందేంటంటే, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మనం రెండు ఓట్లు వేయాల్సి ఉంటుంది. అందుకే అధికారులు మీకు రెండు వేరువేరు రంగుల్లో బ్యాలెట్ పేపర్లు ఇస్తారు. మొదటిది గులాబీ రంగు బ్యాలెట్ పేపర్, ఇది సర్పంచ్ అభ్యర్థి కోసం. రెండవది తెలుపు రంగు బ్యాలెట్ పేపర్, ఇది వార్డు మెంబర్ కోసం. ఈ రెండు పేపర్లు మరియు స్వస్తిక్ ముద్ర ఉన్న రబ్బర్ స్టాంప్ తీసుకొని మీరు ఓటింగ్ కంపార్ట్మెంట్ గదిలోకి వెళ్ళాలి. అక్కడ సర్పంచ్కి గులాబీ పేపర్ మీద, వార్డు మెంబర్కి తెలుపు పేపర్ మీద మీకు నచ్చిన గుర్తుపైన స్పష్టంగా ముద్ర వేయండి. ముద్ర గుర్తుకి మధ్యలో పడేలా చూసుకోండి. ఓటు వేసిన తర్వాత చాలామంది చేసే తప్పు పేపర్ మడత పెట్టడం. మీరు వేసిన ముద్ర సిర వేరే గుర్తుకు అంటుకోకుండా ఉండాలంటే బ్యాలెట్ పేపర్ను ఎప్పుడూ నిలువుగా మాత్రమే మడవాలి. ఆ తర్వాత దాన్ని తీసుకొచ్చి బ్యాలెట్ బాక్స్లో వేయండి. మందుకో డబ్బుకో అమ్ముడుపోకుండా నిజాయితీగా పనిచేసే నాయకుణ్ణి ఎన్నుకోండి. మీ ఓటు మన ఊరి భవిష్యత్తు. జై హింద్.
ఈ వీడియోను మీ ఫ్రెండ్స్కి గ్రామ వాట్సాప్ గ్రూప్స్లో షేర్ చేయండి, ఎందుకంటే చాలా మంది ఓట్ వేయటంలో పొరపాటు చేస్తున్నారు. మరియు లైక్ అండ్ కామెంట్ చేయండి, ఇది చాలా మందికి చేరుతుంది. Thank you.